Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్లో చూసారు కదా, ఈరోజు కార్తీక మాసంలో బుధవారం, మంచి రోజు అంట. సో అందుకని చెప్పి మట్టలు చేయించుకుందామని వెళ్తున్నా ఫ్రెండ్స్. అయితే మా అత్తమ్మ దసరాకి పిల్లలకి డబ్బులు ఇవ్వలేదు కదా పండుగకి, అదొక ఇంపార్టెంట్ రోజు ఇస్తుందని మీతోటి షేర్ చేసిన ఆ వీడియోలో. కొందరికి గుర్తుండొచ్చు, లేకపోవచ్చు. ఈ రోజు అయితే మట్టలు చేయించుకుంటున్నా కాబట్టి ఆ డబ్బులు అయితే ఈ రోజు ఇస్తున్నది అన్నమాట. సో మట్టలకి యూజ్ అవుతాయి అని చెప్పి అప్పుడు అందరికీ మా డాడీ వాళ్ళు ఇచ్చిర్రు కదా డబ్బులు బట్టలకు. సో అందుకని చెప్పి అందరు ఇచ్చిన బట్టలు కొనుడు ఎందుకని చెప్పి మట్టలు చేయించుకుంటా మట్టలు చేయించుకుంటా అని చెప్పి చాలా రోజులు అవుతుంది అనబట్టి మీకు వీడియోలో షేర్ చేస్తా. నేను మట్టలు చేయించుకున్న డేట్ కూడా వేసిన. 5 ఇయర్స్కి 6 ఇయర్స్కి చేయించుకోవచ్చు, కానీ 7 ఇయర్స్కి అయితే చేయించుకోవద్దు. సో అందుకని అని చెప్పి నేనైతే డేట్ కూడా వేసిన, ఆ డేట్ మీతోటి షేర్ చేస్తా. ఇప్పుడు వరకు నేనైతే ఏం తినలేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిళ్ళు. మట్టలు చేయించుకున్న వరకు అయితే ఏం తినద్దట, టీ కూడా తాగలేదు. ఇక్కడ హౌస్ లైన్కి బియ్యం కూరగాయలు ఇవైతే ఇవ్వాలన్నట. సో అందుకని చెప్పి పట్టుకపోతున్నాం. మా అత్తమ్మ నేను వెళ్తున్నాం. మళ్ళీ ఇంకొకటి జత దొరకాలన్నట మట్టలు చేయించుకోవడానికి. అక్కడికి వెళ్తే తెలుస్తుంది, ఎవరైనా చేయించుకునేటోళ్ళు దొరుకుతానో జత ఉండాలన్నమాట. నాతో పాటు ఇంకెవరైనా సరే మట్టలు చేయించుకునేటోళ్ళు అయితే ఉండాలి. సో అందుకని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాం. వీడియో మొత్తం చూడండి.
చూసారు కదా, ఇప్పుడు బంగారం షాప్కి అయితే వచ్చేసినాం. మాకు దగ్గరగా ఉన్న షాపు. వచ్చిన ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఆ రోజు మంచిదంట. సో అందుకని చెప్పి ఇక్కడ పసుపు దారం అయితే కట్టుకోవాలన్నట మట్టలు తీయడానికి ముందు. అందుకని చెప్పి పసుపు దారం అయితే కట్టుకున్న తర్వాత మట్టలు అయితే తీసిర్రు అన్నమాట. చూడండి ఎంతగానో మరిగినాయో, మొత్తం ఘోరంగా అరిగినాయి, వంకర వంకర పోయినాయి ఫ్రెండ్స్. సైడ్ మట్టలు కూడా తీసి వేరే తీసుకుందామని చెప్పి అవి కూడా తీసిన అన్నమాట. ఘోరంగా అరిగినాయి. నాకు మట్టలు బాగా అరుగుతాయి అని చెప్పి అందరు అంటున్నారు. సో నడుస్తా అంటే టప్ప టప్ప సౌండ్ వస్తాయి. మా అత్తమ్మ కూడా ఇక్కడికి వచ్చినాక మన ఇద్దరం ఒకసారి చేయించుకున్నాం కదా అందుకని చెప్పి చేయించుకుంది అన్నమాట.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా మట్టలు అయితే చేయించుకోవడం అయిపోయింది.
మళ్ళీ
మళ్ళీ సామాన్ తీసుకున్నాం. వచ్చే వరకు 12 అయింది, 12:30 అయింది. ఇప్పుడే వచ్చి అన్నం తిని ఇట్లా కూర్చున్నా. మీకు నేను మట్టలు ఎప్పుడు చేయించుకున్నా అని చెప్పి చూపిస్తా అని చెప్పినా కదా, చూపించలేదు ఫ్రెండ్స్. చూడండి మట్టలు కూడా చూపిస్తా. అక్కడ చేసేది నేను పెట్టుకునేది అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ మంది ఉన్నారు ఇవాళ, మంచి రోజు అని చెప్పి చూపిస్తా. మళ్ళీ ఇవాళ చేయించుకున్న డేట్ కూడా వేయాలి కదా, మళ్ళీ మర్చిపోతా. చూడండి, చూసారు కదా, ఇగో 1/3/2019 మట్టలు చేశారు అని రాయించుకున్న, 2019లో రాసుకున్న ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ 6 ఇయర్స్ అవుతుంది కావచ్చు, ఇప్పుడైతే చేయించుకున్నా. నిజానికి 5 సంవత్సరాలకే చేయించుకోన్నట, కానీ అప్పుడు మంచి రోజులు లేవు అని చేయించుకోలేదు. మళ్ళీ ఇవాళ 13/11/2014, ఈరోజు ఏ వారం? చి 2024 అయితే 14 అని వస్తాను, 2024 కదరా, 2024 బుధవారం.
మట్టెలు చేశారు. చూసారు కదా, మళ్ళీ ఈ డేట్కి అయితే చేయించుకున్నా ఫ్రెండ్స్. మా అత్తమ్మ నేను ఇద్దరం చేయించుకున్నాం. చూడండి మట్టెలు కొంచెం దొడ్డు అనిపిస్తాయి. ఇవి సైడ్ మట్టెలు కూడా తీసుకున్నా అన్నమాట. చూసారు కదా మట్టెలు.
మళ్ళీ నెక్స్ట్ డే మ్యారేజ్కి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 6కి అట్లా బయలుదేరితే ఖమ్మం వెళ్ళాలి మేము. అందుకని చెప్పి 3:30 4కి అట్లా లేచి, ఆ రోజు సండే అని చెప్పి పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ చేసే వరకు చూడండి ఇంకా తెల్లవారులే మొత్తం రెడీ అయ్యి మేమే ఫస్ట్ సీట్లు అయితే ఆపుకున్నాం బస్సులో. ఇంకెవరు ఎక్కలేదన్నమాట. కాకపోతే ఇక్కడనే తెల్లారింది. అందరు తయారై వచ్చే వరకు మేమే ఫస్ట్ వచ్చి కూర్చుందాం అనిపించింది. చూసారు కదా, ఏం తినలేదు, ఓన్లీ టీ తాగి ఎక్కినాం అన్నమాట. మ్యారేజ్కి వెళ్ళినాక అక్కడ చూడండి తెల్లారింది, ఇంకా బస్సు స్టార్ట్ కాలే, మా విలేజ్లోనే ఉన్నది. మేము ముగ్గురం అయితే ఒక సీట్లో కూర్చున్నాం. ఆడికి వెళ్ళినాక ఎంబడే టిఫిన్స్ చేసిర్రు, ఇడ్లీ వడ. ఫస్ట్ వేళలకు 4, సెకండ్ వేళలకు 2 దొరికినాయి అన్నమాట. పోయిన ఎంబడే అందరం టిఫిన్స్ అయితే చేసినాం. ఇక్కడ మ్యారేజ్ అయిపోయింది ఆల్రెడీ. అయిపోయిన తర్వాత ఈ రిసెప్షన్కి అయితే వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు ముందు ఇట్లా డ్యాన్స్ చేసిర్రు, చాలా అంటే చాలా గ్రాండ్గా చేసిర్రు అన్నమాట పెళ్ళి. అప్పుడే ఇక 12:30 1 అవుతుంది, భోజనాల టైం అన్నమాట. మేము ఇది ఒక్క డ్యాన్స్ చూసి వెళ్ళినాం. ఇక చాలా ముందు స్టేజ్ పైకి వెళ్తా అంటే డ్యాన్స్లు కానీ చేసిరట, మేము లేమన్నమాట. నేను ఉన్నప్పుడైతే కొంచెం వీడియో తీసిన ఫ్రెండ్స్. చూసారు కదా, సాంగ్స్ అయితే మస్తు ఉన్నాయి అన్నమాట ఈ పాటకి. కాకపోతే సాంగ్స్ పెట్టద్దు కదా, అందుకని చెప్పి మ్యూట్లో పెట్టినాం. ఇక్కడ అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట వాళ్ళు, ఒకళ్ళు పక్కకి ఒకళ్ళు పక్కకి జరుపుకుంటా. చూసారు కదా, వెనకాల పెళ్లి పిల్లగాడు వాళ్ళు కూర్చున్నారు అన్నమాట. పెళ్లి పిల్ల కానీ కనబడట్లేదు వీడియోలో. ఓన్లీ డ్యాన్స్నే కొంచెం తీసినాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక్కొక్క మ్యారేజ్లో ఒక్కొక్క స్పెషల్గా చేస్తున్నారు ఇప్పుడైతే. అన్నీ డ్యాన్సులు పాటలు ఇట్లా అన్నీ చేస్తున్నారు కదా. చూడండి, మాకు దగ్గర వాళ్ళన్నమాట. మేము ఆల్రెడీ ఎంగేజ్మెంట్ వీడియోలో షేర్ చేసిన, అప్పుడు ఎంగేజ్మెంట్ జరిగింది కదా, ఇప్పుడు మ్యారేజ్ అయితే జరిగిందన్నమాట వీళ్ళది. మ్యారేజ్కి ఖమ్మం దగ్గరికి వచ్చినాం మేము. 3 అవర్స్ 4 అవర్స్ అట్లా జర్నీ అయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పి పొద్దున్నే వచ్చినాం. చూసారు కదా, ఇట్లా వెలిగించారంట ఇవి. చిన్న వీడియో తీసిన అన్నమాట. ఇవి అయిన వెంబడే మేమైతే లంచ్కి అయితే వెళ్ళినాం అన్నమాట. మస్తు ఆకలి అయింది అందరికీ. సో ఇక్కడ బెంచీల వైజు కూర్చోబెట్టి భోజనాలు అయితే చేస్తున్నారు. చికెన్ బిర్యానీ, సమోసా, చేప ఫ్రై, స్వీట్, మటన్, బోటి, ఇంకా ఇవన్నీ స్పెషల్స్ అయితే పెట్టినాం. ఇవన్నీ తిన్న తర్వాత లాస్ట్కి ఐస్ క్రీమ్స్ అయితే తిని బస్సులో కూర్చున్నాం. చూడండి, మేము బయలుదేరేటప్పుడు ఎట్లున్నాం, రిటర్న్ అయ్యేటప్పుడు చిచి నల్లగా ఉన్నా అని చెప్పి చికెన్ ముడిసి పెట్టుకున్నాం. బస్సులో చాలాసేపు కూర్చున్నాం అన్నమాట. అయినా బస్సు 3కి స్టార్ట్ అయింది మళ్ళీ.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో, మట్టలు చేయించుకున్నది, మ్యారేజ్కి వెళ్ళింది, రెండు ఒక్క వీడియోలోనే పెట్టిన అన్నమాట. ఎందుకంటే
చిన్న చిన్న వీడియోలు ఎందుకులే పెట్టడం అని చెప్పి మేము మ్యారేజ్కి వెళ్ళిన దగ్గర ఈ ఫోటో ఒకటి అయితే ఇచ్చిర్రు అన్నమాట. అక్కడ ఇట్లా సెటప్ చేసి ఇచ్చిర్రు వీళ్ళ మ్యారేజ్ ఫోటో. ఇక్కడ ఎంబడే విత్ ఇన్ 5 సెకండ్లోనే మన ఫోటోని దిగిన ఎంబడే మనకైతే ఈ ఫోటో ఇస్తున్నారు. సో అందుకని చెప్పి పెళ్ళికి భోజనాల దగ్గర లైన్లు కడతారు కదా, ఈ పెళ్ళిళ్ళనైతే ఫొటోస్ దగ్గర ఎప్పుడు చూడినా ఫొటోస్ దగ్గర మస్తు లైన్ ఫ్రెండ్స్, లొల్లి లొల్లి లొల్లి. అయినా కూడా కష్టపడి ఒక ఫోటో దిగిన మా అత్తమ్మ, మా ఇద్దరు పిల్లలు, నేను. ఇంకా వేరు వేరు దిగుదాం అనుకున్నాం కానీ కుదరలేదు, ఫుల్ మంది ఉన్నారు. సో అందుకని చెప్పి చూసారు కదా మట్టలు చేయించుకున్నది. 5 ఇయర్స్లోనే చేయించుకోవాలి మట్టలు. కాకపోతే నాకు అప్పుడు మంచి రోజులు లేవు, చేయించుకుందాంలే చేయించుకుందాంలే అని చెప్పి 6 ఇయర్స్కి చేయించుకున్నా అన్నమాట. ఇప్పుడైతే కంపల్సరీ డేట్ అయితే వేసుకున్నా. ఇది గుర్తుండాలని చెప్పి మళ్ళీ ఒక బుక్లో రాసిన, చూసారు కదా. అందుకని మీరు కూడా రాసుకుంటారా అంటే నలుగురు ఐదుగురు చేయించుకుంటే ఒకరికి కాకపోయినా ఒకరికి గుర్తుంటుంది. ఇక్కడ అక్కడికి వెళ్ళినాక మా అత్తమ్మ కూడా చేయించుకున్నది అన్నమాట. మా విలేజ్ నుండి మేమిద్దరమే కాబట్టి నేనైతే డేట్ అయితే వేసుకున్నాను అన్నమాట, మళ్ళీ మర్చిపోతాంలే అని చెప్పి. చూసారు కదా, పెళ్ళైనాక చుట్టుమట్టలు చేస్తారు అన్నమాట. ఇప్పుడు పెళ్ళైనాక పిల్లలు ఉన్న వాళ్ళైతే విడిమట్టలు చేయించుకోవాలన్నట. అందుకని చెప్పి నేను 2 విడిమట్టలు చేయించుకున్నా. ఇంకొకటి ఇప్పుడు ఈసారి చేయించుకున్నప్పుడు 2 తులాలు పెట్టుకున్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ సారికి కొంచెం 2 తులాలన్నర, 2 తులాల అట్లా కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవాలన్నట మనం వెండి. సో అందుకని చెప్పి అది కూడా అంటున్నారు, గుర్తు పెట్టుకున్నా అన్నమాట. నేను ఇప్పుడు ఎంత చేయించుకున్నాను కూడా రాసుకున్నా ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.